ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? ఏ 287 ఏది బూత్ ఇదేనా? కన్ను నెత్తికేకినా దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళది? Useless fellows. పోరా రే, నువ్వు లోపడు లోపడు, నువ్వు బయటికి రాకరా, 5 గంటల వరకు బయటికి రాకు. పో లోపడు, పోరా, నువ్వు లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి, తన్నుకుంటేదే బయటికి. అది పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికైనా పంపుతారు బే. నువ్వు క్యాండిడేట్వి, పో లోపలికి పో.
దొంగోట్లు వేసిన నలుగురిని పట్టిన తర్వాత ఆఫీసర్ ఏమంటాడు, ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం అంటాడు.
ఆగరు మీరు, ఆగరా.
ఇంకా నేను ఇంకా తర్వాత నేను రిటైర్ అవుతా, నాకు చేసేది ఏం లేదు, నాకు మస్తు పైసలు ఉన్నాయి. ఇంకా 287
అన్నా 4 ఓట్లు బోగస్ ఓట్లు పడ్డాయి.
నా చూపెట్టు. ఓడాడు
ఎట్లా పడ్డాయి అంటే మీరు చూసుకోవాలా, పడితే అట్లా మా పని అంటున్నాడు అన్న.
ఓడాడు
డ్యూటీలో ఉన్న ఆఫీసర్ నా పని అని చెప్తున్నాడు.
68 ఏళ్ళ వాళ్ళది 23 సంవత్సరాలు చేసింది.
25 ఏళ్ళ సంవత్సరంలో ఏం చేసిపోతున్నారు 60 ఏళ్ళ ఓటు. అది క్వశ్చన్ చేస్తేనేమో మన మీద మాట్లాడుతున్నా ఆఫీసర్.
ఓడాడు ఎవడరాడు జవాబిచ్చింది?
ఓ ఆయన వట్టేనే కూర్చుంటామంటే మన పనిలేక కూర్చుంటామంట సార్ చెప్తున్నాడు.
ఏం జవాబిచ్చినావు? ఏం జవాబిచ్చినావు?
కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా చేస్తున్నాను మొత్తం ఒకటే పార్టీ సొమ్ము చేసినట్టు
నీ పేరేంది? Where are you from?
Nizamabad Malaysia
What are you doing here? You are suppose you cannot ask him to go out. You are no one to send the candidate out. You have no business to do that.
అన్న. వేరే
Behave yourself.
పార్టీకి సంబంధించిన ఆయన
Better behave yourself. How dare you ask my candidate to go out?
నేను అనలేదు సార్, వాటి వీడియో తీస్తున్నా సార్ పోలింగ్ బూత్లకు వచ్చి వీడియో తీయద్దు అని చెప్పి
నువ్వు ఇట్లా చేసినప్పుడు వీడియో చేయకపోతే ఏం చేస్తాం మరి?
నువ్వు దొంగతనం చేస్తే తీస్తారు.
నువ్వు చెప్తారు కదా మా మీద,
కెమెరా లేవాడు.
ఉన్నాయి సార్,
మేము వీడియో చేయకపోతే మీరు చెప్తారు కదా మేము మంచి చేస్తున్నామని.
మరి ఏం చేస్తున్నావా మరి?
కెమెరాలు ఉన్నాయి సార్, వీడియో తీయద్దు అని చెప్పి నేను PO OP1 sir, నాకు సంబంధమే లేదు అది.
ఎవడు దొంగ ఎట్లా ఏం చేస్తున్నావు మరి?
మీరు డ్యూటీలు ఎందుకు కూర్చుంటారు? మీకు సంబంధం లేదు, డ్యూటీలు ఎందుకు కూర్చుంటావు?
వాడు క్యాండిడేట్ కంప్లైంట్ ఇస్తే చెక్ చేసుకోవాలి కదా.
నాది కాదు సార్, అది
సంబంధం లేని ఇంటికి పోయా.
సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడినావు మరి?
కాదు సార్, ఏపీఓ
ఆఫీసర్ మాట్లాడు.
అన్న ఆయన వేరే పార్టీ క్యాండిడేట్ అన్న, ఈయన చెప్తున్నాడు బోగస్ ఓటు పడ్డాను ఒక మైనార్టీలో వస్తే పడ్డాను ఆయన చెప్తున్నా.
బుద్ధులు సిగ్గుండాలండి.
వీళ్ళు ఆన్సర్ ఇస్తలేరన్న, వీళ్ళందరూ కూడా చెప్తున్నా చూడమని. 30 ఏళ్ళ వచ్చి 56 ఏళ్ళ ఓటేసిపోయిందన్న. ఇక్కడ 35 years ఏమైనా 56 years ఓటేసిపోతుంది ఇక్కడ ఆయన పట్టించుకుంటలేరు.
You should be ashamed. ఏయ్, నువ్వు ఇళ్ళకెళ్ళి బయటికి పోకరా. ఓడన్నా బయటికి ఓడి బయటికి పోయినా వాని పేరు చెప్పరా నాకు. ఇంటికెళ్ళి బయటికి పోక 5 గంటల వరకు.
మూడు ఉన్నాయి అన్న, ఈ మూడు కూడా అన్న, ఈ టోటల్ బూత్ కూడా మైనార్టీ ఓట్స్ అన్న, మొత్తం కూడా మైనార్టీ ఓట్స్ అన్న.
ఇళ్ళకెళ్ళి జరగకరా నువ్వు ఇళ్ళకెళ్ళి జరగకు.
రెండు బూట్ల
తన్నులు తింటారు కొడుకులు.
చెప్పండి అన్న, బురకాయ చెప్పండి, మొత్తం బోగస్ ఓట్లు ఇస్తున్నారు అన్నిట్లలో కూడా.
ఎవరు సార్ అన్ని బుర్కాలు తీసి ఓటేపియాలి. Check and vote.
ఇప్పుడు పక్క బూత్ లో సార్ 26 ఇయర్స్ అన్న, 56, 53 ఇయర్స్ అన్న ఓటేసి వెళ్ళిపోయింది అక్కడ.
మొత్తం చెక్ చేయండి. ఎవరు ఏజెంట్ ఎవరు?
మీరు బుర్కా తీపిచ్చి ఆ ఏజ్ సెట్ అయిన తర్వాత, క్లారిటీ అయిన తర్వాతనే మీరు ఓటేపారు.
బుర్కా తీపి చెక్ చేపి చూపేయండి.
అప్పటిదాకా
బుర్కాలు తీసి ఓటు చేపియండి, చెక్ చేసి ఓటేయాలి. पता है मेरे को, चेक करके वोट डालना. कैंडिडेट इसमें ఏడు వాడు. నువ్వు ఇళ్ళకెళ్ళి బయటకు రాకరా. నువ్వు బయట ఏం చేస్తున్నావురా?
అక్కడ 5 బూత్లు ఉన్నాయి అక్కడ. ఆ బూత్ దగ్గర మీరు ఇక్కడ 3 ఉన్నాయని చెప్పి ఇక్కడికే నడిపోయింది.
ఇక్కడ చూసుకో, ఆడ అయిపోయిందిలే, ఆడ ఏమన్నది ఆడ మొత్తం నువ్వే గెలుస్తున్నావు. ఏం చూసుకో సక్క.
इधर ही ध्यान रखो ना।
నువ్వు ఇళ్ళకెళ్ళి బయట పోకు,
मिर्च कंपाउंड अपने सब लोग है।
ఇళ్ళకెళ్ళి వెళ్ళకు నువ్వు పిచ్చోని లెక్క. ఓయ్ గట్టిగుండరా.
అవునా?
ఉండు.
వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎంపీ గారు ప్రతి కాన్స్టిట్యూన్సీ చెక్ చేసుకుంటారు.
మీ పోలీసు వాళ్ళు డ్యూటీ శాఖ చేసి ఇవన్నీ కావు. మీ పోలీసు వాళ్ళు డ్యూటీ శాఖ చేయాలి, డ్యూటీ మీరు చక్కగా చేయాలి. మా క్యాండిడేట్ బయటకు ఎట్లా పంపుతారండి?
సార్ మేము కరెక్ట్ ఉన్నాం సార్, మేము కరెక్ట్ ఉన్నాం సార్. మేము ఎవరిని పంపలేదు సార్, క్యాండిడేట్ ఎవరిని పంపలేదు సార్, ఎవరిని పంపలేదు.
పంపిన క్యాండిడేట్ ఇక్కడనే ఉంటాడు,
ఇప్పుడు ఒకటి సార్, మీ క్యాండిడేట్ మీరు వింటున్నారు, మేము ఎవరిని పంపలేదు, ఎవరిని పంపలేదు మేము సార్.
ఆయన అక్కడ లోపల ఉంటాడు.
సార్ వినండి సార్,
నారాయణ గారు క్యాండిడేట్ లోపల ఉంటాడు 5 గంటల వరకు, బయటికి రావద్దు, మళ్ళీ నాకు ఫోన్ రావద్దు.
వినండి సార్, మాది కూడా వినండి మీరు. మేము ఎవరిని పంపలేదు, మేము పంపలేదు సార్, మేము పంపలేదు, మేము పంపలేదు, పోలీసులు ఎవరు పంపలేదు.
మీరు పంపితేనే వచ్చిన నేను పంపితేనే వచ్చిన, నువ్వు పంపలే, మీ వాళ్ళు పంపినరు, పోలీసు వాళ్ళు పంపలే. కంప్లైంట్ వేయండి, ఒకటి ఉద్యోగం పోతుంది ఇప్పుడు మీ పోలీసు వాళ్ళే. అది అర్థమైందా? మీ పోలీసు వాళ్ళు చక్కగా ఉంటే దేశం ఇట్లుండదు.
బండి లోపలికి పోదండి, మీకు అవసరమైతే వీల్ చైర్ అరేంజ్ చేస్తారు, లేదా మీకు వీల్ చైర్ అరేంజ్ చేస్తే బండి.